శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ ఆదివారం నాడు చక్కగా మీ అందరూ కూడా హ్యాపీయెస్ట్గా, చాలా సుఖ సంతోషాలతో, విలాసవంతంగా, హాయిగా, ఆనందంగా కుటుంబ సభ్యతలతో ఎంజాయ్ చేయాలని చెప్పి కోరుకుంటూ Naarumanchi నోట ఓ మంచి మాట స్టార్ట్ చేద్దామండి. సబ్ టైటిల్ వచ్చి మన పూర్వీకులు మూర్ఖులు కాదు, మన పూర్వీకులు మూర్ఖులు కాదు, ఇదండి టైటిల్. సాధారణంగా భోజనానికి కూర్చోగానే ఆచమనం చేస్తారు. ఆచమనం అంటే తెలియదు కదా, ఈ యూత్కి తెలియదు, నిన్నటి తరానికి కూడా తెలియదు. ఆచమనం అంటే ఏంటి అని ఆశ్చర్యార్థకంగా చూడబాకండి. సాధారణంగా అన్నం తినే ముందు కంచం చుట్టూ విస్తరి ముందు అభికరిస్తారు. అయ్యో, అభికరిస్తారన్నమాట కూడా తెలియదు కదండి, అర్థం తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా మనకు ఉండదు కదా. ఆచమనం చేయటం అన్నా అభికరించడం అన్నా ఏంటంటే, మన భాషలో మనం చెప్పుకోవాలంటే, అన్నాన్ని కూర్చోగానే పెద్దవాళ్ళు కొంతమంది, ముఖ్యంగా బ్రాహ్మణులలో చాలామంది వరకు నీళ్లు చేతిలోకి తీసుకొని మధ్యలో గుప్పెట్లో తీసుకొని ఆ చుట్టూ కంచం చుట్టూను విస్తరి చుట్టూను 3 సార్లు తిప్పి ఆ తర్వాత అన్నం మీద అట్లా జల్లి ఆ తీర్థం తీసుకుంటారు. ఓం కేశవాయ స్వాహ మాధవాయ స్వాహ అంటూ 3 సార్లు తీర్థం తీసుకొని ఆ తర్వాత 4 అన్నపు ఇవి ఉంటాయి కదండి, గింజలు, అన్నపు ఇవి, ఆ అన్నపు ఇవి పక్కన పెడతారు. పెట్టి అప్పుడు అన్నానికి సిద్ధపడతారు, అన్నం తింటారు. అదండి అభికరించడం అన్నా ఆచమనం చేయటం అన్నా. దీంట్లో ఎంతో శాస్త్రీయత ఉంది, ఎంతో శాస్త్రీయత జోడించబడి ఉంది. దీనికి బ్రాహ్మణులు ఒక్కళ్ళే అర్హులు అన్న అసలు వాదం లేదు, వివాదం కూడా లేదు. ఏ ఒక్కరైనా సరే ఇది తప్పనిసరిగా పాటించవలసిన నియమం, మస్ట్ అండ్ should. ఈ రోజుల్లో ఏముందండి, మామూలుగా కాళ్ళు కూడా కడుక్కోవట్లే, చేతులు కూడా కడుక్కోవట్లే, ఆకలేసేస్తుంది అంటున్నారు. అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టు అన్న వాళ్ళు కొందరైతే గబగబా వెళ్ళిపోయి వంటింట్లోకి వెళ్ళిపోయి ప్లేట్లు తీసుకొని పింగాణి ప్లేట్లు, ఏ ప్లేట్లు, దాంట్లో తమకు కావాల్సిన డిషెస్ అక్కడ ఉంటాయి కదా, అమ్మ చేసినవో లేకపోతే కుక్కర్ చేసి పెట్టినవో అవి వేసేసుకోవటం గబగబా, మరి అది చేతులు కూడా కడుక్కోవటం లేదు. ఆ సోఫాలో కూర్చోవటం, టీవీ చూస్తూ అన్నం తినేయటమే. ఇది ఈ రోజుల్లో ఇన్స్టెంట్ ఫుడ్ లాగా అన్నాన్ని అట్లా అన్నపూర్ణాదేవిని అలా గౌరవిస్తున్నాం మనం. లేకపోతే అన్నం పెట్టుకొని స్పూన్తో తింటూ మరి సిస్టమ్ ముందు కూర్చోటం, ల్యాప్టాప్ ముందు. ఈ అన్నం విలువే ఉంది. కొంతమంది అన్నం తింటూ ఉంటే మెతుకులన్నీ కింద పోస్తూ ఉంటారు. అసలు అన్నం తినటం కన్నా మెతుకులు పోయటమే ఎక్కువ వాళ్ళు. ఇట్లా ఉంటుంది. అసలు శాస్త్రీయత అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఏమిటి, అన్నం తినటంలో శాస్త్రీయత ఏంటి అనేది ఇప్పుడు కొంచెం తెలుసుకుందామండి. ఇసోఫేగస్ అనేటువంటి ఒక గ్రంథి గురించి ముఖ్యంగా మనం ఇప్పుడు తెలుసుకోవాలి. ఇసోఫేగస్ అనేది మన గొంతుని పొట్టకు కలిపేటువంటి ఒక ట్యూబ్ అండి. అది గొంతుని పొట్టను కలుపుతుంది మధ్యలో ఉండి. ఇది కండరాలతో నిర్మితమై ఉండి ఎప్పుడు కూడా మూసుకునే ఉంటుందండి లోపల. ఆహారంలోనికి తీసుకునేటప్పుడు మాత్రమే తెరుచుకొని మళ్ళీ వెంటనే మూసుకోవాలి. ఇది దీని కర్తవ్యం, దీని ధర్మం కూడా అదే. అలా మూసుకొని జీర్ణాశయంలో ఉన్నటువంటి యాసిడ్ కానీ ఆహారాలను బయటకు రాకుండా ఆపి మనని రక్షిస్తూ ఉంటుంది. ఇది భగవంతుడి సృష్టి, తప్పనిసరిగా చెప్పుకోవాలి. యాసిడ్ బయటికి లీక్ అయ్యి వస్తే దాన్నే మనం ఎసిడిటీ అంటాం. త్రేణుపులు రావటం, అన్నం అరక్కపోవటం, తిన్నది ఆరగించుకోకుండా వామిటింగ్ చేసుకోవటం, ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం గ్యాస్ట్రైటిస్ వల్ల. కాబట్టి భోజనం చేసే ముందు ఈ ఎసోఫేగస్ సాఫీగా తెరుచుకోవడానికి ఏం చేయాలంటే, ఇదివరకు పూర్వకాలంలో అయితే బ్రాహ్మణులు ఆచమనం అనే పద్ధతిని పాటించేవారు. ఈ ఆచమనం అనేది పరిశీలిస్తే గనక ఈ ఆచమనం అనే ప్రక్రియ ఒక శాస్త్రీయ దృష్టితో అలవర్చుకున్న ఆరోగ్యకరమైన విధానం అని తెలుస్తుంది. పూర్వకాలంలో ఎవరు ఏది చేసినా సరేనండి, అది శాస్త్రీయంగానే ఉండేది. కంచంలో అన్నం పెట్టుకున్నా, విస్తరలో అన్నం పెట్టుకున్నా విస్తరి చుట్టూ తిప్పుతారు నీళ్లు. ఎందుకు తిప్పుతారు? సూక్ష్మక్రిములు ఏమైనా విస్తరి చుట్టూ తిరుగుతూ ఉన్నాయేమో, అన్నం చుట్టూ తిరుగుతూ ఉంటాయేమోనని వాటిని తరిమేయటానికి నీళ్లు చల్లుతారు. నీళ్లు చల్లంగానే అవి వెళ్ళిపోతాయి పక్కకి. అలాగే అన్నం మీద కూడా కాస్త నీటి చుక్కలు వేస్తారు. ఎందుకంటే అన్నం మీద ఏదైనా సూక్ష్మక్రిములు మన కళ్ళకు కనపడనివి ఉంటాయేమో అని. ఆ నీళ్లు అభికరించడంతో ఆ నీళ్ల జల్లులకు అవి వెళ్ళిపోతాయి. ఇది శాస్త్రీయత అండి. ఈ ఆచమనం అనేటువంటి ప్రక్రియ ఒక శాస్త్రీయ దృష్టితో అలవర్చుకొని ఆరోగ్యకరమైన విధానం ఆ రోజుల్లో పాటించేవాళ్ళు.
కొందరు అనుకున్నట్లుగా ఇది ఒక మూఢాచారం కాదు, చాదస్తం కాదు. కొంచెం నీరు తీసుకొని ఆహారం మొదలు పెడితే ఇసోఫాగస్కి లూబ్రికేషన్ జరుగుతుందండి. ఆహారం సాఫీగా పొట్టలోకి జారుతుంది. అంతేనా? అలా అయితే ముందుగా కాస్త నీళ్లు తాగేసేసి భోజనం చేయమని చెప్పచ్చు కదా అని కొంతమంది మేధావులు అడుగుతూ ఉంటారు. ఉన్నారు అలాంటి వాళ్ళు కూడా. వాళ్ళకి సమాధానం ఉంది. కేశవనామాలు దేనికి అనే అనుమానం కూడా వస్తూ ఉంటుంది చాలామందికి. ఈ ఆచమనం భోజనం చేసే ముందే కాదండి, ఏ పూజ చేసేటప్పుడైనా సరే ఆ పూజ ప్రారంభం చేసే ముందు ఆచమనం చేస్తారు. ఆచమనం చేస్తే ఆ అరటిపళ్ళ మీద కానీ, ఆ నైవేద్యం మీద కానీ, ఆ పూల మీద కానీ, దేని మీదైనా సరే సూక్ష్మక్రిములు ఉన్నా కూడా అవన్నీ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. దుర్వాసన పోతుంది, మంచి సువాసన వస్తూ ఉంటుంది అని చెప్పి ఈ అన్నిటికీ కలిపి ఒకే ప్రాసెస్ని మనం నేర్చుకున్నాం అన్న విషయాన్ని మనం గమనించుకోవాలి. మన పూర్వీకులు నేర్చుకున్నది. గొంతులో ఇసోఫాగస్ ఒకటే కాదండి, సున్నితమైన శ్వాసనాళము, స్వరతంత్రులు వంటివి అనేకం ఉంటాయి గొంతులో. ఇప్పుడు ఇసోఫాగస్ అనొచ్చు, ఇసోఫాగస్ అనొచ్చు, దీన్ని ఏదైనా పిలవచ్చు. ఇప్పుడు మంత్రోచ్చారణ చేయడానికి ముందు వాటికి కూడా కొంచెం ఒక నిర్దిష్ట పద్ధతుల్లో వ్యాయామం, వామప్ అంటుంటారు కదా మన వాళ్ళు, ఆ వామప్ అవసరం అన్నమాట. దానికి భగవన్నామాలతో మొదలు పెట్టమన్నారు. పుణ్యము పురుషార్థం కలిసి వస్తుంది కదా అన్న ఉద్దేశంతో. అది ఏ నామం పడితే అది అని చెప్పలేదండి. కేశవ, నారాయణ, మాధవ అని మాత్రమే అనమన్నారు. ఎందుకంటే కేశవ నామం గొంతులో నుంచి వస్తుంది. ఆలోచించండి ఒకసారి, కేశవ గొంతులో నుంచి వస్తుంది. నారాయణ నామం నాలిక సహాయంతో వస్తుంది. నారాయణ అని చూడండి. తర్వాత మాధవ నామం పెదాల సహకారంతో వస్తుంది. మాధవ, మా మా చూడండి. అంటే నోటిలో అన్ని భాగాలకు ఒక ఎక్సర్సైజ్ అన్నమాట ఇది. కాబట్టి మరి నీళ్లు చేతిలో పోసుకొని నోట్లో ఎందుకు పోసుకోవాలి? ఉద్ధరణితో గ్లాసుతో నేరుగా నోట్లో పోసుకోవచ్చు కదా అన్న అనుమానాలు వచ్చేటువంటి జ్ఞానులు విజ్ఞానులు కూడా ఉంటారు. వాళ్ళకి సమాధానం ఉంది. మన చేతిలో ఎప్పుడూ కొంత విద్యుత్, అంటే స్టాటిక్ పవర్ అంటారు దీన్ని, ఉంటూనే ఉంటుంది విద్యుత్. ఆ చేతితో నీరు పోసుకొని మింగితే దానితో చేతిలో ఉన్న విద్యుత్తు నోటిలోకి పొట్టలోకి ప్రవహించి అన్నిటినీ ఉత్తేజపరిచి సమతుల్యం చేస్తుంది. మన చేతిలో విద్యుత్ ఉన్నది అని అనటానికి కావాలంటే రెండు చేతుల్ని కలిపి రుద్దుకోండి కాసేపు, కొంతసేపు వేడి పుడుతుందా లేదా అన్నది మీకే తెలుస్తుంది. ఆ వేడే విద్యుత్తు అన్నమాట. సరే, ఇక ఆహారం విషయం వచ్చేటప్పటికీ ఇప్పుడు ఇట్లా గనక మన చేతిలో పోసుకొని అభికరించి నోట్లో పోసుకుంటే గనక ఆహారం స్వీకరించడం తేలికవుతుంది. అలాగే మరి కంఠంలో ఉన్న స్వరతంత్రులు కూడా ఉత్తేజితం అవుతాయండి. ఇది ఒక దృక్పథం, ఇది ఒక మూఢత్వం అనుకోకూడదు. కొందరు మరో విధంగా చెప్పవచ్చు, కానీ ఈ విధానంలో ఒక శాస్త్రీయత మనకి పూర్తిగా అర్థం కాకపోయినా సరే కనిపిస్తుంది సైన్స్. ఇలాగే ఇంకా మనలో చాలా ప్రశ్నలు సహజంగానే వస్తూ ఉంటాయి, వస్తాయి సహజ సిద్ధంగా. మేధావులు అన్న తర్వాత రానే రావచ్చు కదా, రావాలి, వస్తేనే కదా ఒక క్లారిఫికేషన్ వచ్చేది మనకి. అయితే అన్నిటికీ మనకు సమాధానం వెంటనే దొరకపోవచ్చు, కానీ అంటే దాని వెనకనున్న నాలెడ్జిని మనం కోల్పోయాము అని తెలుసుకోవాలి. కనుక తిరిగి సంపాదించుకోవాలని ప్రయత్నిస్తే సమాధానాలన్నీ ఏదో ఒక రోజుకి దొరుకుతూనే ఉంటాయండి. ఒక శాస్త్రీయ విధానాన్ని సింపుల్గా మూఢనమ్మకం అని కొట్టేయడాన్ని, చాదస్తం అని కొట్టేయడాన్ని మించిన మూఢనమ్మకం మరొకటి ఉండదేమో అనిపిస్తూ ఉంటుంది. ధర్మేణ లాభతే సర్వం ధర్మసారామిదం జగత్. ఆధునిక పోకడలు ఎక్కువైపోయి మన పెద్దలు ఏర్పరిచిన సనాతన సాంప్రదాయాల్లోని అంశాలను అజ్ఞానంతో మూఢనమ్మకాలుగా భావించకుండా ఆ సాంప్రదాయంలోని విజ్ఞానాన్ని గ్రహించి మసలుకుంటే గనక మానవ జీవితం ఆరోగ్యమయంగా ఉంటుంది, సుఖమయంగా కొనసాగుతూ ఉంటుంది. మన పూర్వీకులు ఏది చేసినా సరే మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకునే చేసేవారు. యజ్ఞ యాగాది క్రతువులు చేస్తే వర్షాలు పడతాయా అంటే యజ్ఞ యాగాది క్రతువుల్లో వాడేటువంటి మనం పదార్థాలు ఉంటాయి. ఆ వాటిల్లో వేసేటువంటి సమిధలు కానీ, లేకపోతే వాటిల్లో వేసే ఆవు నెయ్యి కానీ, వాటిలో వేసే వివిధ రకాలైనటువంటి ద్రవ్యాలు కానీ, ఇవన్నీ కూడా ఆవిరైపోయి గాలి రూపంలో పైకి వెళ్ళిపోయి ఆకాశంలో తేమగా ఏర్పడినటువంటి దృఢమైన మబ్బుల్ని మరి విప్పారించి వర్షాలు కురిసేందుకు అవకాశం కల్పిస్తాయి. అంటే ఇక్కడి నుంచి మనం ఆధునిక సైన్స్ని పైకి ఆకాశంలోకి పంపిస్తే మరి మబ్బుల సహజ సిద్ధంగా వర్షం కురవకపోతే వీటి ద్వారా ఆ రోజుల్లో వర్షం కురిపించేవారు. వర్షం కురిసింది అంటే ఏదో ఇది యజ్ఞం యాగాది క్రతువులకు అగ్నిదేవుడు సంతోషించి ఇంద్రుడు సంతోషించి వర్షం కురిపించాడని కాదండి. శాస్త్రీయ నామాలు, శాస్త్రీయత ఉంది కాబట్టి ఒక ధాణువులు కానీ, ఒక ఉన్నటువంటి మూలికలు కానీ, లేకపోతే ఒక ఉన్న వస్తువులు కానీ, మన అడవుల్లో దొరికే వాటితో కానీ, పూర్వకాలంలో ఇవన్నీ ఎక్కడున్నాయండి? పూర్వకాలంలో అడవుల్లో ముని ఆశ్రమాలు ఉండేవి, ఋష్యాశ్రమాలు ఉండేవి. అక్కడే దర్భలు కానీ వీటన్నిటితో కలిపి యజ్ఞ యాగాది క్రతువులు చేసేవాళ్ళు. అన్నీ సమీకరించుకొని వివిధ రకాల పూలు, వివిధ రకాల ఆకులు, వివిధ రకాల సమిధలు ఇవన్నీ కలిపి వాటన్నిటిలో కెమికల్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ ఆరోగ్యాన్ని సమకూర్చేవి కాబట్టి వర్షాలు సకాలంలో చేరేవి. ఈ మంత్రాలు కూడా మనం పఠించే మంత్రాలు, మరి వర్షం కురిసేందుకు వరుణదేవుడి కోసం పఠించే మంత్రాలు కానీ, వేద పఠనం కానీ, ఈ ఘోష కూడా పైదాకా వేదఘోష వినిపించి, వేద నినాదం వినిపించి ఆకాశంలో ఈ మంత్ర ప్రభావం ఉండటం వలన కూడా వర్షాలు కురుస్తాయండి. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అంటారు, అది వ్యంగ్యంగా మాట్లాడేది. మంత్రాలకు చింతకాయలే కాదండి, ఏ కాయలైనా సరే రాలుతాయి. ఆకాశంలో నుంచి వర్షాలు పడతాయి, ఆకాశంలో నుంచి పిడుగులు పడతాయి. వీలైతే మనకి ఇది కూడా వస్తుంది, ప్రళయం కూడా వస్తుంది. అంతటి శక్తి మన మంత్రాలకు ఉంది. కాబట్టి మనం సనాతన సంప్రదాయాన్ని తప్పుపట్టద్దు. ప్రతి ఆచారంలో, ప్రతి ఆచార వ్యవహారంలో ఒక ఆరోగ్య సూత్రం ఇమిడి ఉంది కాబట్టి మన వాళ్ళు అరుణ మంత్రం, వరుణ మంత్రం ఇలా ఈ పేర్లు పెట్టి పోనీ ఇలాగైనా చదువుతారు అన్న ఆలోచన పెట్టారు. ఈరోజు చదివేవాళ్ళు లేదు, వినేవాళ్ళు లేదు, ఎవ్వరూ లేరు, ఎవ్వరూ ఏది పాటించట్లేదు, స్నానమే చేయట్లేదు. చాలామంది వరకు 10 రోజులకు ఒకసారి స్నానం చేసేవాళ్ళని మనం చూస్తున్నాం. పర్ఫ్యూమ్స్ కొట్టుకోవటం, వెళ్ళిపోవటం, లేకపోతే 2 చెంబులు పోసుకోవటం, వెళ్ళటం. పూర్వకాలంలో నలుగు పెట్టేవాళ్ళు చిన్నపిల్లలకి, చక్కగా శనగపిండి నూనె పెట్టేవాళ్ళు. చక్కగా చిన్న పిల్లల్ని సున్నిపిండితో ఇలా చక్కగా స్నానం చేయించి అమ్మమ్మ నాన్నమ్మలు తమ ఒళ్ళో పడుకోబెట్టి చేసేవాళ్ళు. ఈరోజు అమ్మమ్మలు నాన్నమ్మలు ఎక్కడున్నారు? పుట్టంగానే బిడ్డ కేర్ టేకర్స్ కానీ ఎవరినో పిలుచుకోవటం. ఇప్పుడు వస్తున్నాయి కదా షాంపోస్ అని ఇంగ్లీష్లో మార్కెట్లోకి, వాటితోనే పిల్లలకు స్నానాలు చేయిస్తున్నారు, వాటితోనే పిల్లలకు అన్నీ చేయిస్తున్నారు. ఏది పడితే అది స్నానం, శరీరం ఆయాల్ని పెట్టేస్తున్నారు. తల్లులు స్నానం చేయించినంతగా, అమ్మమ్మలు స్నానం చేయించినంతగా ఆయాలు చేయిస్తారా అండి ఎక్కడైనా? వాళ్ళ మీద పడేస్తున్నారు పిల్లల్ని. శ్రద్ధ ఎక్కడుంది? పుట్టగానే 12వ రోజు కాగానే ఉద్యోగంలోకి వెళ్ళిపోవాలి, పిల్లని కేర్ టేకర్ దాంట్లోనే చేర్పించడం కానీ ఆయాల్ని పెట్టేసి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటేనే కదా అమ్మమ్మలు నాన్నమ్మలు చూసుకోవటానికి. వాళ్ళని వృద్ధాశ్రమాలకు తరిమేస్తున్నాం. భవిష్యత్తు ఆలోచించకుండా మనకు పుట్టినటువంటి బిడ్డల్ని ఎవరు చూస్తారన్న ఆలోచన రాకుండా, లేదా యుఎస్లో ఉన్న వాళ్ళైతే చెప్పక్కర్లే, ఇక్కడి నుంచి అర్జెంటుగా రమ్మంటారు, శుభ్రంగా IAS Indian ఆయా సర్వీస్ అని ఇక్కడి నుంచి అమ్మమ్మలు తాతయ్యలు వెళ్ళి 6 నెలల పాటు అక్కడుండి ఆ పిల్లల్ని పెంచి మళ్ళీ 6 నెలలు అవ్వగానే వచ్చేయటం ఇండియాకి. ఇదండి దౌర్భాగ్యం. మరి నిజంగా చెప్తే ఆచరణీయమైనటువంటి పూర్వ సాంప్రదాయాల్ని కానీ సనాతన ధర్మాలని పాటిస్తే చాలా మంచిది, చాలా మంచిది. తీర్థం తీసుకోమంటారు గుళ్ళో, దాంట్లో తులసీ దళం వేస్తారు, రకరకాల వేస్తారు అరుగుదలకి, డైజెషన్కి అవన్నీ కూడా. ఎవరు తీసుకుంటున్నారు ఈరోజు తీర్థం? చేతిలో పోసుకుంటున్నారు, పక్కన పోసేస్తున్నారు, లేకపోతే దులిపేసుకుంటున్నారు, తలకి అలా రాసేసుకుంటున్నారు, అంతే. శాస్త్రీయంగా మూడు చెంచాల తీర్థం తీసుకొని కళ్ళకు అద్దుకొని ఎవరు తీసుకుంటున్నారు? 3 సార్లు వద్దండి అంటున్నారు, చేయి చూపిస్తున్నారు, వద్దు తీర్థం మాకు. ఏంటంటే రకరకాల నీళ్లు కలుస్తాయండి దాంట్లో, మంచినీళ్ళు ఉండవండి. రకరకాల విమర్శలు ఉన్నాయి ఇక్కడ దీంట్లో. అయితే అలా నీళ్లు తాగితే జలుబు చేస్తుందండి అంటారు, ఏంటో తీర్థాన్ని నీళ్ళు అంటారు, అర్థం కాదు. కాబట్టి లోకల్లో భిన్న రుచులు ఉంటాయి. అవహేళనలు చేసే వాళ్ళకి ఇదొక సూచన మాత్రమే. మన పెద్దలు పాటించిన, మన పూర్వీకులు పాటించిన ప్రతి ఒక్కటి కూడా శాస్త్రీయత జోడించి ఉన్నది. అది గ్రహిస్తే గనక మనం చక్కగా ఆచరిస్తే ఆరోగ్యప్రదమైనటువంటి మనుషులుగా తీర్చిదిద్దబడతాం, లేదంటే అనారోగ్యం పాలైపోతాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.